Kakinada జిల్లా ఏలేశ్వరం మండలం మర్రివీడుకు చెందినటువంటి గంగలమ్మ మత్స్యకార సంఘం సభ్యులు నిరసనకు దిగారు. ఏలేశ్వరం మత్స్యశాఖ అధికారి రాజేంద్రపై అసహనం వ్యక్తం చేశారు. రాజేంద్ర తమపై వివక్ష చూపుతున్నారని వారు ఆరోపించారు. తమ గ్రామంలో చేపట్టాల్సిన చేప పిల్లలు వదిలే కార్యక్రమాన్ని వేరే ప్రాంతానికి మార్చారని ఆరోపించారు. తమ సమస్యలు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్తామనే భయంతో మత్స్యకారులకు లైసెన్స్ జారీ విషయంలో జాప్యం చేస్తున్నారంటూ ఆరోపించారు. తమ సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరారు.
నా పేరు బి రాజేంద్రరావు అండి, మత్స్యశాఖ సహాయ తనిఖీ అధికారి, ఏలేశ్వరం. ఈరోజు ఏలూరు రిజర్వాయర్లో మూడవ విడత ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం కింద నాలుగు లక్షల ఐదు ఐదు లక్షల నాలుగు వేల తొంభై రెండు పిల్లలు ఏంటంటే స్టాక్ చేయడం జరిగింది. ఇది నిన్న జిల్లా కలెక్టర్ గారు మధ్యాహ్నం ఆదేశాల మేరకు అనుకోకుండా సడన్గా కండక్ట్ చేసిన ప్రోగ్రామ్ ఇది. ముందస్తుగా మర్రివీడు అనుకున్నాం, కానీ జిల్లా అధికారి వారు షెడ్యూల్ టైట్ షెడ్యూల్ ఉన్నందున ఏంటంటే దగ్గరలో కొద్దిగా పెట్టమన్నందుకు జడ్డంగినారం పాయింట్లో నేరుగా నీటిలో వదలడానికి పరిసర ప్రాంతాలు అనుకూలంగా ఉంటాయి అన్నందుకు, అక్కడ ఉన్న లైసెన్స్డ్ ఫిషర్మెన్ సహకరిస్తామన్నందుకు ఏంటంటే అక్కడికి ఏంటంటే మార్చడం జరిగింది. ఈ విషయాన్ని సంబంధిత మత్స్యకార సంఘం ప్రెసిడెంట్ పోసాయి గారికి కూడా ముందస్తుగా నిన్న సాయంత్రం తెలియజేయడం జరిగింది.
ఏలేశ్వరం మండలం మర్రివీడు కంబాలపాలెం మత్స్యకారులందరి సమస్యలు కూడా రకరకాల వర్క్ ఇన్స్పెక్టర్ ప్రాజెక్టు మీద ఇన్స్పెక్టర్ రాజేంద్ర అనే వ్యక్తికి ఈ యొక్క జలాల యొక్క సమస్యలన్నీ కూడా రకరకాలుగా సమస్యలు ఇబ్బంది పెడుతున్నాడు. ఆయన అతని జీవం ఉన్నా లేకపోయినా రకరకాలు ఇవి ఉన్నాయంటూ వంద రూపాయలు కట్టించవలసింది వెయ్యి రూపాయలు కట్టిస్తూ రకరకాల ఇబ్బందులు జలాలందరినీ ఇబ్బంది పెడుతున్నాడు. ఇది దీనికి ఈ పిల్ల మత్స్యకారులు వీళ్ళందరూ కూడా పిల్లలు వేయాలని చెప్పి ప్రాజెక్టులో మీ మర్రివీడికి వేస్తామని చెప్పి కంబాలపాలెంలో వేస్తాం, మీ ప్రోగ్రాం ఏర్పాటు చేసుకోండి, మీరు అందరికీ నా అందరికీ చెప్పుకోండి అని చెప్పి.